ఏరియా హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి హాస్పిటల్ అందు ఏర్పాటు చేయవలసిన వస్తువులు మరియు ప్రజలకు మెరుగైన వైద్యం అందించడానికి కావలసిన మౌలిక వస్తువులపై చర్చించి దాతలు మరియు ప్రభుత్వ సహకారంతో కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని తెలిపారు సమావేశంలో సభ్యులు వినయ్ కుమార్ సుమతి రమేష్ బాబు కుమార్ మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు అక్కడ పక్కన స్టాక్ రూమ్ కూడా ఉంది సార్ స్టాక్ రూమ్ కూడా అది ఇంకా కావాలి

सर सो मेरी बुड थैंक यू फॉर योर एडवाइस। ने फॉर् अडवे गेट कंप्यू कंप्लीट से रेप सायंत्री से थैंक यू बैग रेप रिपेसा दिन तरह इमीडियप मेसा कंपल दी तो एक्टर अदर दूसरा

నేను చేశాము మీరు మాకు వ్యక్తిగతంగా నాకేం చేయలేరు కాకపోతే మీ అందరూ అన్న అభిమానాన్ని మా బదులు కూడా మీద చూపించాలి మా వ్యక్తి అని మాత్రం గుండెలో పెట్టి చూసుకోవాలి అది ఒకటే మాకు ఇక భవిష్యత్తులో అవకాశం ఉన్నప్పుడల్లా నాకు ఎంత అవకాశం ఉంటే అంతవరకు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను మీరు మాత్రం బదులు గారి కుటుంబాన్ని గుండెలో పెట్టుకుని చూసుకోవాలి వాళ్ళ బొజ్జ సుందర్ రెడ్డి అని నేను నేను చైర్మన్ ఉంటాను ఇక్కడ రెండోది వచ్చేసి గురుమూర్తి గారు ఎంపీ గారు వాళ్ళకు మెంబర్ భాను ప్రకాష్ ఆర్డివో గారు ఒక మెంబర్ ఉంటారు శివరామరెడ్డి గారు ఈఈ గారు ఏపీఎంఎస్డిసి తిరుపతి వాళ్ళ మెంబర్ ఉంటారు దాని తర్వాత సంజీవ్ కుమార్ గారు మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళు మెంబర్గా ఉంటారు దాని తర్వాత కె శంకర్ ప్రసాద్ రెడ్డి గారు ఈయన మెయిన్ మెంబర్గా ఉంటారు దాని తర్వాత శ్రీనివాసరెడ్డి గారు డిప్యూటీ డిఎంహెచ్ఓ ఆ తిరుపతి మెంబర్గా ఉంటారు మునికుమార్ దగ్గర నుంచి వాళ్ళ సోషల్ వర్కర్ శ్రీకాల గురుకుమార్ గారు వన్ ఆఫ్ ద మెంబర్గా ఉంటారు రమేష్ బాబు గారు వారు కూడా వారు కూడా ఒక మెంబర్గా ఉంటారు వినయ్ కుమార్ గారు వారు కూడా ఒక మెంబర్ ఉంటారు అట్నే ఏ సుమతి గారు నుంచి ఆడు కూడా మెంబర్ ఉంటారు దీంట్లో తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు పెట్టాం అట్నే జనసేన ఒకరు బీజేపీ నుంచి బీజేపీ నుంచి పెట్టాం సో వీళ్ళందరూ కూడా మనం కూటవల్లో ఉన్నాం కాబట్టి బ్రహ్మాండం కలిసి పని అని డెఫినెట్ గా వచ్చే రోజుల్లో మంచి మార్పు అనేది మీరు టెంపుల్ లో చూడబోతున్నారు ఒకసారి టెంపుల్ మీరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు అంటే అంటే రోజు అటువంటి చూస్తున్నాం కాబట్టి రోజు రోజు కూడా డెవలప్ చేస్తున్నాం కదా ఎందుకంటే పోయాం పోయా టెంపులే సో గుడి వాళ్ళ వాడే కాబట్టి టెంపుల్ వచ్చింది ఇది ఇది కూడా గుడే కాబట్టి డెఫినెట్ గా మీరు దగ్గర ఒకటి అన్ని డెకరేట్ చేసుకోండి బిఫోర్ ఆఫ్టర్ మిమ్మల్ని కోరుకుంటున్నాయి